హాయ్ అండి, Shilpa embroidery and tailoringకి స్వాగతం. చాలా రోజులు అవుతుంది వీడియో చేయక, ఈరోజు చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు ఒకే ఫ్రేమ్లో లెఫ్ట్ రైట్ రెండు వచ్చేలాగా డిజైన్స్ పీడిఎఫ్ పెట్టండి లేదా డిజైన్స్ మాకు పెట్టండి అని అడుగుతున్నారు. అందుకోసం వీడియో చేస్తున్నాను. మొత్తం వీడియో క్లియర్గా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. ఈ మధ్యన అయితే చాలా వరకు కొంచెం రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఇక్కడ చూడండి, ఈ డిజైన్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, సింపుల్ డిజైన్. ఇది ఉషా ఫోర్ ఫిఫ్టీలో అయినా వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీలో అయినా వస్తుంది. రియల్గా వీడియో అయితే ఇదండి. క్లాత్ మామూలుగా మీకు కనిపించేది ఈ కలర్లో ఉంది, కాకపోతే దీంట్లో మొత్తం తీస్తున్నాను కదా, మీకు కరెక్ట్గా కనిపించట్లేదు వీడియోలో, డల్గా అనిపిస్తుంది. ఇక్కడ మాత్రం చూడండి, ఇక్కడ మీకు కనిపించే గ్రీన్ కలరు ఇది ఇంకా చాలా బాగుంది. రియల్గా అయితే ఇలా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది వర్క్ కూడా, వర్క్ నీట్గా వచ్చింది. అలాగే సింపుల్గా కావాలి మాకు, సింపుల్గా చూపించండి, చాలామంది సింపుల్గా అడుగుతున్నారు అని చాలామంది అడుగుతున్నారు. అందుకోసమని ఇది వేసిన తర్వాత దీని డీటెయిల్స్ అన్నీ చెప్పాలనేసి మీకు వీడియో పెడుతున్నాను. మీరు సెట్టింగ్ చేసుకోవాలి. అది కొంచెం సైజ్ కానివ్వండి, లేకపోతే రొటేట్ ఆప్షన్లోకి వెళ్ళి రొటేట్ చేసుకొని సెట్ చేసుకోవాలి. ఇది అవసరం లేదు మీకు. నార్మల్గా సైజు నెక్ సైజ్ ఎంత ఉందో మామూలుగా ఈజీగా అంతే సైజ్ పెట్టేసుకుంటే, లెఫ్ట్ రైట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నేను కుట్టిన ప్రతి డిజైన్లో కన్నా ఇది చాలా లెంత్ ఎక్కువ ఉంది, అలాగే విడత ఎక్కువ ఉంది. మీకు లెంత్ విడత చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. నేను చాలా వరకు కుట్టాను, కానీ ఆ కుట్టిన దాంట్లో కన్నా ఈ డిజైన్కి అయితే లెంత్ విడత చాలా వరకు ఎక్కువ ఉంది. చూడండి, ఇక్కడ చూడండి, టెన్ అండ్ హాఫ్ వరకే ఉంది లెంత్ వచ్చేసి. మామూలుగా అయితే ఉషా ఫోర్ ఫిఫ్టీలో ఓన్లీ టెన్ వరకు చేశాను నేనైతే, టెన్ అండ్ హాఫ్ వరకు అయితే చేయలేను ఇప్పటి వరకు. ఇది వచ్చేసి చూడండి ఓన్లీ సిక్స్, ఇంతకు ముందుకైతే సిక్స్ వరకే ఉండేది, ఇది సిక్స్ అండ్ హాఫ్ ఉంది.
విడత వచ్చేసి మీకు ఇంత పెద్దగా వస్తుంది అనమాట విడత. మీకు కావాలి చిన్నగా అనుకుంటే చిన్నగా కూడా సైజ్ చిన్న చేసేసుకుంటే సరిపోతుంది. విడత ఇలా కొంచెం సింపుల్గా ఉండే వాళ్ళకి, మామూలుగా వర్క్ అవసరం లేదు అనుకునే వాళ్ళకి సింపుల్గా ఎక్కువ రేట్ ఉండదు అనేది, చాలా తక్కువ రేట్ ఉంది. ఇలాంటివి చిన్నగా ఉంటే కొంచెం మగ్గం వర్క్ ఇట్లా జెరీ థ్రెడ్ తోటి వేస్తారు కదా, సింపుల్గా సన్నగా, అది లుక్ చాలా బాగా అనిపిస్తుంది. అలా ఇది కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. మామూలుగా మగ్గం వర్క్ అయితే మినిమం తీసుకుంటారు కదా, మీరు బ్లౌజెస్కి వద్దు అనుకునే వాళ్ళు కూడా ఈ రేట్ చూసి కావాలి అంటారు, అలాగే డిజైన్ చూసి కూడా. ఎందుకంటే మీకు మంచిగా లెంత్ వస్తుంది, విడత వస్తుంది, అలాగే తక్కువ అమౌంట్లో వస్తుంది కాబట్టి మనకు చేయడానికి వీలుంటుంది. అలాగే అలా కేపించుకోవడానికి కూడా చాలా నీట్గా సింపుల్గా ఉందండి, హెవీగా లేకుండా చాలా నీట్గా సింపుల్గా ఉంది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలాంటి డిజైన్స్ మామూలుగా నీట్గా వస్తాయి, అలాగే మనకు చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయినా ఫైవ్ ఫిఫ్టీలో అయినా సరే వేసుకోవచ్చు అండి. టెన్ అండ్ హాఫ్ వస్తుంది లెంత్, విడ్త్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. మామూలుగా అయితే సరిపోతుంది కదా చాలా వరకు అయితే సిక్స్ అండ్ హాఫ్ విడ్త్, అలాగే లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్. మీకు ఎవరికైనా డిజైన్ కావాలి అనుకుంటే వాట్సాప్లో పిక్ పెట్టండి. అలాగే అన్నీ ఉన్నాయండి, డిఎస్టి ఫుల్ డిఎస్టి ఉంది, స్మాల్ డిఎస్టి ఉంది, జేఎఫ్కే ఉంది.
చాలా డిజైన్స్ నేను లెఫ్ట్ రైట్ వేసి ఒకే ఫ్రేమ్లో వేసిన డిజైన్స్ చాలామంది తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు తెలియదు ఇలా ఒకే ఫ్రేమ్లో సెట్ చేసుకోవచ్చు అని. అలా సెట్ అయింది మాత్రం చాలా వరకు అయితే తీసుకున్నారు నా దగ్గర. అందుకనేసి అలా తీసుకునే వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. చాలా తక్కువ టైంలో అయిపోతుంది ఇది. కావాలి అనుకుంటే వాట్సాప్లో పిక్ పంపించండి, సెండ్ చేస్తాను. నా వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.